Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఏంటంటే మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనము. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగానున్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మనము దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలనంటే హృదయముతో ఆరాధించాలి. కానీ మనం ఏం చేస్తున్నామంట? పెదవులతో ఘనపరుస్తున్నాం. అందుకే చెప్తాడు భక్తుడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు నా యొద్దకు చేరలేడు. అందుకే పెదాలతో కాకుండా మన హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తే మనం చేసిన ప్రతిదీ కూడా ఏది వ్యర్థముగా పోదు. ప్రతి ఒక్కటి కూడా ఫలభరితమైతే ఉంటుంది. కాబట్టి మనుషులు కల్పించే పద్ధతులు ఉంటాయి దైవోపదేశములని. అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని కొన్ని పద్ధతులు మనుషులు సృష్టిస్తారు కండి. ఆ విధంగా బోధించే పద్ధతులు ఉంటాయి కదా, వాటి పరంగా మనము ఆరాధించకూడదు. వ్యర్థముగా ఆరాధిస్తున్నామంట దేవుణ్ణి. మనము పెదాలతోటి వ్యర్థముగా ఆరాధిస్తున్నాము. కానీ అలా చేయటం వల్ల మన హృదయం అనేది దేవుని దగ్గరికి దూరంగా ఉంటుంది. కాబట్టి మనుషులు చేసే దైవోపదేశాలు అనేవి కాకుండా ప్రతి దినము బైబిల్ చదువుతూ ఉంటే దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవునికి ఎలా దగ్గర అవ్వాలి, మన హృదయము దేవునికి దగ్గరగా ఉన్నదా లేదా అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుందండి. కాబట్టి రోజుకి ఒక అధ్యాయం చదివామా అనేది కాకుండా చదివిన అధ్యాయంలోని లేకపోతే ఒక 10 వచనాలు తీసుకోండి. ప్రతి ఒక్క దాంట్లో ఏంటి విషయం, ఏంటి, ఎలా ఉన్నది, ఏంది అనేది ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఖచ్చితంగా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ఈ లోకంలో ప్రజలందరూ యేసుప్రభుని నమ్ముకుంటారు. కానీ సరిగ్గా చెప్పక బోధించక వ్యర్థంగా ఆరాధిస్తున్నారని వాక్యమే చెప్తుంది. కాబట్టి మనము సరైనగా దేవుణ్ణి కనపరచాలి, మన హృదయం దేవునికి దగ్గరగా ఉండాలని ఆ ప్రభు పేరట నేనైతే కోరుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, మా పెదవులతో నిన్ను ఘనపరచట్లేదయ్యా. మా హృదయం నీకు దూరంగా ఉంటుంది. మా హృదయాలు నీకు దగ్గర కావాలంటే మీరు మాతో మాట్లాడండి, మాకు అన్ని విధాలా నేర్పించండి. మనుషులు పెట్టే దైవోపదేశాలను బోధించి నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారని వాక్యము చెబుతుంది. ఆ విధముగా కాకుండా హృదయానుసారముగా నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే కృపను మాకు దయచేయండి. మా హృదయాలు దూరము కాకుండా నీకు దగ్గరగా ఉండే కృపను భాగ్యాన్ని మాకు దయచేయమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.